బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సృష్టికర్తయగు బ్రహ్మదేవుని చేతను, మురుడు అను రాక్షసుని శత్రువైన శ్రీహరి చేతను, దేవతల చేతను పూజలందుకున్న నిర్మలమైన ప్రకాశముతో శోభిల్లు సదాశివలింగమునకు ఎల్లప్పుడూ ప్రణమల్లిచున్నాను. మరియు గర్భనరకమును దుఃఖమును, జీవుడు జన్మించినప్పటి దుఃఖమైన జన్మజ దుఃఖమును వినాశమునరించు ఆ పరబ్రహ్మస్వరూపమగు సదాశివలింగమునకు ఎల్లప్పుడూ నమస్కరిస్తున్నాను. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణద పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునియగు నారదముని చేతను, లేక దేవతలలో మనలశీలురగు మునుల అగువారి చేతను, లేక దేవతల చేతను మునుల చేతను ప్రవరులనగా శ్రేష్ఠులైన వారిచే అర్చింపబడిన పూజింపబడిన సదాశివలింగమనే పరబ్రహ్మ చిహ్నమునకు సదా నమస్కరించుచున్నాను. మరియు సమస్త జీవుల మనస్సులను మథించు మన్మథుడను కామదేవుని తన మూడవ నేత్రము అనగా జ్ఞానముచే దహించిన వాడును, భక్తులకు ఎంతో త్వరగా వరములిచ్చు కరుణాసముద్రుడు దయాసముద్రుడగు శివలింగ స్వరూపుడగు పరబ్రహ్మమునకు నమస్కరించుచున్నాను. మరియు కైలాసమునే పెకలించి తన బలమును చూపెదనన్న రావణుని దర్పము నణచిన ఆ పరబ్రహ్మ చిహ్నముకు శివలింగమునకు నేనెల్లప్పుడూ నమస్కరించుచున్నాను. సర్వసుగంధిసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సమస్త శ్రీచందనాది సుగంధములు పూయబడిన సద్బుద్ధులను వికసింపజేయుటకు కారణస్వరూపమైన సదాశివలింగమునకు వందనములు. మరియు సిద్ధుల చేతను సురలు అనగా దేవతలు, అసురులు అనగా రాక్షసులు, దేవతల చేతను రాక్షసుల చేతను వందనములందుకొను ఆ పరబ్రహ్మస్వరూప చిహ్నమగు శివలింగమునకు నేనెల్లప్పుడూ నమస్కరించుచున్నాను.
కనక మహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమనగా బంగారము మరియు అత్యంత విలువైన మణుల చేతను లేక క్షీరసాగర మథన సమయమున పుట్టిన హాలాహలమున విషమును ద్రావినందువలన ఏర్పడిన కంఠమునందు గల నీలిరంగు మచ్చయను అనగా శ్రీచక్రము వలె నీల మహామణిచే శోభిల్లువాడును ఫణి పడగ కల సర్పము అట్టి సర్పముల రాజుగు వాసుకి మొదలగు సర్పములు భూషములుగా గలవాడును ప్రజాపతియగు దక్షుడు అహంకారము చే శివనింద చేయుచు గొప్ప యజ్ఞము చేయగా సతీదేవి ఆ శివనిందను వినలేక దేహత్యాగము చేయగా కోపించిన శివుడు వీరభద్రుని ద్వారా ఆ యజ్ఞమును నాశనమర్చినవాడును అగు పరమేశ్వరుని చిహ్నమగు శివలింగమునకు నేను ఎల్లప్పుడూ నమస్కరించెదను. కుంకుమ చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సౌభాగ్య ద్రవ్యములకు కుంకుమ చందనము మొదలగు ద్రవ్యములు పార్వతీ పరమేశ్వర అభిన్న స్వరూపమగు శివలింగమునకు పూయబడినట్టియు కమల పుష్పములచే చక్కగా శోభిల్లుచున్న సదాశివలింగమునకు ప్రణమిల్లుచున్నాను. మరియు అనేక జన్మలలో చేసిన పుణ్యపాపములనడి సంచిత కర్మలను, ముఖ్యముగా పాపకర్మలను వినాశమునర్చు పరబ్రహ్మస్వరూప శివలింగమునకు నేను సదా నమస్సుమాంజలులర్పిస్తున్నాను. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవతాగణముల చేత అర్చింపబడి సేవింపబడిన శివలింగమునకు నమస్కరించుచున్నాను. మరియు భావపూర్ణమైన భక్తి చేత మాత్రమే పూజింపదగు కోటి సూర్య ప్రకాశముతో దేదీప్యమానముగా వెలుగొందు పరమేశ్వర స్వరూపముగు శివలింగమునకు నేనెల్లప్పుడూ శిరస్సు వంచి నమస్కరించెదను. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళములపై విరాజిల్లువాడు అనగా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈశాన్య, నైరుతి, ఆగ్నేయ, వాయవ్యములనడి అష్టదిక్కులలో వ్యాపకుడై విరాజిల్లువాడును అనగా అష్టదిక్కులను అష్టదిక్పాలకులను శాసించువాడును, స్థూల సూక్ష్మ రూపములగు సకల సృష్టికి కారణభూతుడును అగు పరమశివతత్వమునకు ఎల్లప్పుడూ నమస్కారములు. ధన కనక వస్తు వాహనాదులు, పుత్ర పౌత్ర మిత్ర బంధు బాంధవులు, సత్య శాంతి దయా క్షమ దమ శమ భక్తి జ్ఞానాదులనడి ఐశ్వర్యములు లేకపోవడమే అష్టదరిద్రము. అష్టదరి దరిద్రములను నశింపచేయు పరమేశ్వర స్వరూపముగు సదాశివలింగమునకు సదా ప్రణామాంజలులు. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవతలకు గురువగు బృహస్పతి చేతను దేవరాజుకు దేవేంద్రుని చేతను పూజలందుకును సదాశివలింగమునకు నమస్కారములు. మరియు దేవతావనములో పుష్పించు పారిజాత కల్పవృక్ష పువ్వులచే పుష్పములచే నిత్యము పూజింపబడు సదాశివలింగమునకు ప్రణతులు. పరమపదమనగా పరమాత్మ స్వరూపమగు అఖండ సచ్చిదానంద పరబ్రహ్మ స్వచిహ్నమగు సదాశివలింగమునకు నేనెల్లప్పుడూ భక్తితో శిరస్సు వంచి నమస్కరించుచున్నాను. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. పుణ్యప్రదమగు ఈ శివలింగాష్టకమును ఎవరు భక్తితో శివుని సన్నిధిలో పఠింతురో వారు శివలోకమును పొంది సదాశివునితో ఆనందముగా నుందురు. ఓం శివం నమః పార్వతీపతయే హర హర మహాదేవ. హే పార్వతీపతి, నీకు నమస్కారము. అందరినీ పాలించి పోషించు తల్లియగు పార్వతీదేవి పతిదేవుడగు పరమశివునకు నమస్కారము. హే హర, దేవుళ్ళందరికీ దేవుడవైన దేవాధిదేవా, మా పాపములను హరించుము. నీకు నమస్సుమాంజలులర్పించెదను.
ఓం శ్రీ సాంబ సదాశివార్పణమస్తు. ఓం నమః శివాయ. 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 ఓం శాంతి శాంతి శాంతి. ఓం.